నమస్తే, welcome to V news. ఎన్నికల సిరచుక్క చాలా ముఖ్యమైన అంశం. సిరచుక్క ఓటేశామని చెప్పేందుకు గుర్తుగానే కాదు, నకిలీ ఓట్లను అరికట్టేందుకు, ఒకసారి ఓటు వేసిన వారిని గుర్తు పెట్టుకునేందుకు భారత ఎన్నికల సంఘం దశాబ్దాలుగా ఈ విధానాన్ని అమలు చేస్తోంది. కాబట్టి ఈ సిర ఎక్కడ తయారు చేయబడింది, దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రజలు పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తుంటారు. ఓటు వేసిన అనంతరం చూపుడు వేలుపై సిర గుర్తు వేసిన సంగతి తెలిసిందే. ఓటు హక్కు వినియోగం గుర్తుగా చెరిగిపోని సిర ఉపయోగపడుతోంది. ఈ సిర వెనుక సుదీర్ఘ చరిత్ర ఉంది. తొలిసారి ఎన్నికల నిర్వహణకు ఎన్నికల సంఘం అనేక సమస్యలను ఎదుర్కొంటోంది. ఓటు వేసిన వారే మళ్లీ ఓటేసేందుకు వస్తున్నందున వారిని ఎలా అడ్డుకోవాలో అర్థం కావటం లేదు. అలాంటప్పుడు కొద్ది రోజుల పాటు చెడిపోని ఇంకుతో గుర్తు పెట్టాలనే ఆలోచన వచ్చింది. ఇది బ్లూ ఇంక్ పద్ధతి. భారతదేశంలో 1962 పార్లమెంటరీ ఎన్నికల్లో మొదటిసారిగా బ్లూ ఇంక్ సిరను ఉపయోగించారు. R&D సంస్థ ఈ ఇంక్ను తయారు చేస్తోంది. ఆ తర్వాత మైసూర్లోని పెయింట్స్ అండ్ వాషింగ్ లిమిటెడ్కు బదిలీ చేయబడింది. అప్పటి నుంచి భారతదేశంలో జరిగే అన్ని ఎన్నికలకు ఇక్కడి నుంచే సిర తయారవుతోంది. ఈ కంపెనీ మన దేశంలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా సరఫరా చేస్తోంది. కెనడా, కంబోడియా, మాల్దీవులు, నేపాల్, నైజీరియా, దక్షిణాఫ్రికా, టర్కీ సహా కొన్ని దేశాల ఎన్నికల అవసరాలకు ఇక్కడి నుంచే సిర సరఫరా అవుతోంది. ఎన్నికల సమయంలో రాష్ట్రాలకు సిర సరఫరా చేయటానికి ముందు దానిని అనేకసార్లు పరీక్షించారు. 15 నుండి 18% సిల్వర్ నైట్రేట్ కొన్ని రసాయనాలతో పాటు చెరగని సిరలో ఉపయోగించబడుతోంది. ఈ సిర కొన్ని రోజుల వరకు వాడిపోదు. ఇది 5, 7, 20, 50 ml సీసాలతో లభిస్తోంది. 300 మంది ఓటర్లకు 5 ml bottle సరిపోతుంది. ఇక ఒక ఇంక్ బాటిల్ ధర వచ్చేసి దాదాపు 127 రూపాయలు అవుతుంది. ఒక సీసాలో దాదాపు 10 మిల్లీలీటర్ల సిరా ఉంటుంది.